ఆన్లైన్ ఏదైతే మీరు అన్నారో అది స్టార్ట్ అయింది వెబ్సైట్. సో అది స్ట్రెంగ్తన్ అవుతుంది రెండు. ఇంకొకటి ఏంటంటే మూడోది ఏంటంటే స్టాఫ్ కూడా లేరు మన దగ్గర. అది మొన్న మా చంద్రశేఖర్ రెడ్డి సారు చీఫ్ కరస్పాండెంట్ ఎవరైతే మన కమిషనర్ ఉన్నారో వారు గవర్నమెంట్కి రాస్తే మొన్న రీసెంట్గానే 4 రోజుల కిందనే కొంతమంది స్టాఫ్ను కూడా తీసుకోవడం జరిగింది. అది కూడా ఓన్లీ పార్ట్ టైం కిందనే. సో వాళ్ళు వచ్చిండ్రు అంటే మ్యాన్ పవర్ కూడా ఇంపార్టెంటే. దాన్ని చెక్ చేయడము, తర్వాత ఆ నెట్ను ఫాలో కావడము, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కనుక దానికి స్టాఫ్ వచ్చింది. నేనేమనుకుంటున్నా అంటే యాజ్ ఎ భూపాల్గా ఒక 3 నెలల తర్వాత కమిషన్లో ట్రెమెండస్ మార్పు వస్తుంది, 200%. ఇంకొకటి ఏంటంటే నిన్న మేము ఖమ్మంలో కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము చెప్పడం జరిగింది స్ట్రిక్ట్గా కొత్తగూడెం అండ్ ఖమ్మం జిల్లా ఇద్దరు రెండు జిల్లాలలో చెప్పడం ఏంటంటే మీ దగ్గర కలెక్టర్ ఆఫీస్లో చార్ట్ లేకపోతే కష్టము. సిటిజన్ చార్ట్ 17 అంశాల మీద ఆ చార్ట్ 200%లో కలెక్టర్ ఆఫీస్లో పెట్టవలసిందే. నెంబర్ 1. 1-2 రిజిస్టర్ ఇందాక మీరు చెప్పింది దాని మీద కూడా అది చెప్పడం జరిగింది, ఖచ్చితంగా అది మెయింటైన్ చేయవలసిందే, దాంట్లో ఏ విధమైనటువంటిది లేదు. రెండోది ఇందాక మీరు అన్నట్టు ఫైన్ కానీ లేకపోతే వాళ్ళని ఎంతో కొంత ఒత్తిడి అనేది లేకపోతే మేము ఎక్కడో మారుమూల ప్రాంతాల నుంచి యాక్టివిస్ట్గా మేము వస్తున్నాము, పనులు వదులుకొని డబ్బులు ఖర్చు పెట్టుకొని సమయాన్ని వృధా చేసి, అట్లాగనే వాళ్ళు కూడా వస్తున్నారు ఆఫీసులకి వెళ్ళి వాళ్ళ ఉద్యోగ వాళ్ళు ఓడియో గీడో ఏదో ఒకటి రాసుకొని వాళ్ళు రావడం జరుగుతుంది. ఒకటి నేను ఏమంటున్నంటే వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. ఏమని చెప్పడం జరిగిందంటే మీ కమిషను మీరు మేము కలవడమే మొదటిసారి, రెండోసారి ఇదే కేసులో మీరు వస్తే ఊరికైనా పోరు, ఏదన్నా తేనెనో బొట్టో పెట్టుకొని పోతారు, ఫైనో లేకపోతే ఇంకేదో. అంటే నేనేం చెప్పబోతున్నా అంటే ఒక 2-3 నెలల్లో మీరు ఆశించినటువంటి పనులు సరే ఎక్కువ ఏమవుతుందో దేవుడెరుగు, కానీ మీరు ఆశించిన మినిమం అంశాలు మాత్రము 100 కాదు 200% దాన్ని ఇంప్లిమెంట్ చేసిన దాంట్లో మా మిగతా సభ్యులు కూడా చాలా యాక్టివ్ ఉన్నాం, అందరము దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి అంశాలు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా మా చీఫ్ కమిషనర్ గారికి మిగతా నా సోదర కమిషనర్ అందరూ కూడా ఈ అంశాలన్నీ కూడా నేను చేరవేస్తా. అది నేను చెప్పేది కాదు, ప్రజలు, యాక్టివిస్టులు, సంఘాలు, చాలా మంది పెద్దలు వాళ్ళు చెప్పినటువంటి అంశాన్ని కూడా నేను వాళ్ళ ముందు రివ్యూ మీటింగ్లో పెడతా. దీన్ని ముందు తీసుకుపోయిన దాంట్లో ఖచ్చితంగా కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి.